ఇక్కడ కనిపిస్తున్న గొర్రెలన్నీ ఎర్రగా ఉన్నాయి. ఈ ఎర్ర గొర్రెలు మొత్తం టోటల్గా ఎనభై గొర్రెలు ఉన్నాయి. ఈ ఎనభై గొర్రెలు కూడా అమ్మకానికి ఉన్నాయని చెప్పి రైతు చెప్పడం జరుగుతుంది. ఇవి మొత్తం కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన గొర్రెలు. మీకు కావాల్సి ఉంటే అతని ఫోన్ నెంబర్ స్క్రీన్ మీద ఇస్తున్నాను. మీరు వారికి ఫోన్ చేసినట్లయితే పూర్తి వివరాలు తెలియజేస్తారు. ఊరికేనైతే ఎవరికి ఫోన్ చేయొద్దు, దయచేసి టైం వేస్ట్ చేయొద్దు. మేము పూర్తిగా రేట్లు కూడా పెడుతున్నాం, అడ్రస్ పెడుతున్నాం. కావాల్సి ఉంటేనే ఫోన్ చేయండి. అయితే ఇది గౌకనపల్లి గ్రామం, ఎన్పి కుంట మండలం, కదిరి తాలూకా, సత్యసాయి జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన ఈ గొర్రెలన్నీ కూడా అమ్మకానికి ఉన్నాయి. జత వచ్చేసి పద్దెనిమిది వేల రూపాయలు చెప్తున్నాడు. మీకు కావాల్సి ఉంటే అక్కడ బేరం ఆడుకొని ఆ గొర్రెలన్నీ కూడా తీసుకోవచ్చు. ఒకటి రెండు తెల్లగా ఉన్నాయి, కతిమి అన్నీ కూడా ఎర్రగా ఉన్నాయి. ఈ గొర్రెలు చూడ్డానికైతే మంచిగా ఉన్నాయి. మరి కొన్ని సూడి ఉన్నాయి, కొన్ని ఒత్తి గొర్రెలు ఉన్నాయని చెప్పి ఇక్కడ కనిపిస్తున్నాయి. వాటిని చూస్తుంటే మొత్తానికైతే ఆరు పిల్లలు ఉన్నాయి, ఎనభై గొర్రెలు ఉన్నాయి. మీకు కావాల్సి ఉంటే అతనికి ఫోన్ చేసి పూర్తి వివరాలు తీసుకోవచ్చు. కావాల్సిన వాళ్ళే ఫోన్ చేయాలి, దయచేసి ఊరికనే చేసి టైం వేస్ట్ అయితే చేయొద్దని చెప్పి మేము తెలియజేస్తున్నాము. మీకు కావాల్సి ఉంటే ఇక్కడ తక్కువ రేట్లో ఉన్నాయి. మేము మనకు వాస్తవానికి కనిపిస్తుంది పద్దెనిమిది వేల జత అంటే ఒక్కదానికి తొమ్మిది వేల రూపాయలు పడుతున్నట్టు మనకు కనిపిస్తుంది కనుక మీకు కావాల్సి ఉంటే మాత్రం వారికి ఫోన్ చేసి పూర్తి వివరాలు తీసుకోవచ్చు. ఈ ఎనభై గొర్రెలు మంచిగానే ఉన్నాయి, ఎర్ర గొర్రెలు.